పెళ్ళికి తలంబ్రాలు ఎలా కలుపుతున్నారో చూడండి.
నా వీడియో అందుకే నేను వెనక్కి వెనక్కి ఉంటాను.
తలంబ్రాలు కలపడానికి ముగ్గురు, ఐదుగురు, ఏడుగురు, తొమ్మిదిగురు అలా కూర్చుంటారంట. పొడి బియ్యంలో పసుపు, నెయ్యి వేసి కలుపుతారు. తలంబ్రాలు కలపడం కూడా ఇంత పద్ధతిగా చేయడం నేను ఎక్కడా చూడలేదు ఇంతవరకు.
కాదు.
kaasepu ఉండి వెళ్ళమంటే నేను
కోటేశ్వర
తీ, తీ.
ఇటు రాలే మనుషులు.
వేద్దామమ్మా.
సరిపోద్ది ఇంకొద్దు పచ్చి.
దాంట్లో ఇంకేం ఏం వేయాలి చెప్పండి? పూలా?
ఇంకా ఏం లేదు, తర్వాత కలిపినాక పిసికితే వస్తుంది రంగు.
ఇంకేమేమి?
పసుపు. గుడ్డ తీసుకురమ్మా, మూట కడతా. పళ్ళు ఉంటే పెట్టి అరటికాయలు చిక్కుతాయి.
కొబ్బరి చిప్ప కూడా పెట్టద్దు.
కొబ్బరి చిప్ప, పదకొండు రూపాయలు డబ్బులు.
పది రూపాయలు, పదకొండు రూపాయలు అది పెట్టరు. తర్వాత ఇక్కడ పెట్టు.
మూట కట్టినా పెడదాం, ఆడ పెట్టు.
ఒక కొబ్బరి చిప్ప రౌండ్ ఇద్దా,
ఆ, సరే.
మంచిద్దా.
వచ్చింది పచ్చడి కదా.
అన్ని తినేది ఈసారి.
ఇప్పుడులే అన్ని కొత్తవి అది ఇది అని అనుకుంటుంది. ఒకప్పుడైతే పాతవి పెద్దోళ్ళవి కండవలు అట్లా తొల్లవి ఉండేవి కదా, వాటిల్లో మూట కట్టి పెట్టేవాళ్ళు. ఇప్పుడు కొత్త కండవ
అలా బ్రాహ్మడికి ఇచ్చే కండవాలంటే అవి తెచ్చుకుంటే ఒక డజన్ ఉంటాయి పెళ్ళప్పుడు. ఈ చేయి పెట్టు, ఇంకా అట్లా పెట్టండి.
ఇంకేంటి చెప్పండి? ఇది పూలు వేయాలి రెండు.
వేసా ఉన్నా మంచిది కదా.
ఇటుకలు ఇట్లా కడతారు మూట.
అది ఇట్ట పట్టుకొని
అది ఆ మూట కట్టాలి
ఇది అంతేలే. కాళ్ళగోళ్ళు కూడా.
ఇదే కదా. ఇది మూట.
నేర్చుకో నేర్చుకో. తాంబూలం పెట్టవా?
తాంబూలం పెడతా.
ఆ, నేర్చుకో. అదే మా పిల్లలకి ముందు వేయాలి కదా.